Hi friends, good morning. ప్రతిరోజు షాప్లో కొని చిక్కీలు తినే అలవాటు ఉంది నాకు. మరి రూమ్లో కూడా ఖాళీగా ఉండి ఏం చేస్తామని మేమే ట్రై చేసాం. ముందుగా పల్లీలు వేపుకుంటూ బెల్లం ముక్కలు చేసుకుని పల్లి తొక్కలు వేరు చేసే విధానం అయితే మా అమ్మమ్మ దగ్గర చూసాం ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు చూసి చేసి ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బెల్లం వేసుకొని ఒక గరిటె నీళ్ళు వేసుకుంటే మంచిది. బెల్లం బాగా మరిగాక మంచినీటిలో ఒక చుక్క బెల్లం పాకం వేసి బాగా లడ్డూలాగా వచ్చే విధంగా పాకం వచ్చాక పల్లీలు వేస్తూ పాకాన్ని తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇంతలో మీరు ఇంకో ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఆయిల్ పోసి ఆ ప్లేట్ రెడీగా ఉంచుకుంటే ఈ పాకాన్ని అందులో వేసి మీకు కావాల్సిన విధంగా మలుచుకొని ఈ పల్లి చెక్కలు అయితే కట్ చేసుకుంటే తీయని పల్లి చెక్కలు అయితే రెడీ ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ మొత్తంలో నేను చేసిన మిస్టేక్లు ఏంటో చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.